హాయ్ అండి అందరికీ, మా సబ్స్క్రైబర్స్ అందరికీ, మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. నేనైతే టమాటా రసం చేశానండి, సూపర్గా ఉన్నాయి ఈ టమాటా రసం అయితే. ఉర్లగడ్డ తాలింపు, ఉడకబెట్టిన ఉర్లగడ్డ తాలింపు అయితే సూపర్గా ఉంటుంది. ఈ రసంలోకి ఇంకా బాగుంటుందండి, తిన్నారంటే అంత టేస్ట్గా ఉంటుంది. ఇవాళ అయితే మా అమ్మాయి బాక్స్ రెడీ చేద్దామని చెప్పేసి ఆరు గంటలకు లేసానండి. అసలు నీళ్ళు లేవు, దాన్ని తోడు కుదరలేదు చేద్దామని చెప్పేసి, అందుకే నేను నేను నా వంట హడావిడి అంతా మీకు కూడా చూపిస్తానని చెప్పేసి చూపించేస్తున్నానండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను ఇవాళ అయితే ఆరు గంటలకు లేసా. పని అంతా చేసుకొని, పెందలాడి పని చేసుకొని మా అమ్మాయికి క్యారేజీ టిఫిన్ అన్నీ రెడీ చేద్దాము. దోశకు కూడా వేసాను, పెసర దోశ వేసాను. పెసర దోశ అంటే వీడియో పెట్టేశానులే. పెసర టిఫిన్ చేసేసి మా అమ్మాయికి ఎనిమిది గంటలకల్లా బాక్స్ రెడీ చేద్దామని ఆరు గంటలకు లేసాను. లేచి చూస్తే కొళాయిలో నీళ్ళు రావట్లేదు. ఇంకేం చేయాలా, మనం ఎంత పని పెందలాడి చేసుకుందామని అనుకున్నా కానీ అనుకున్న రోజే పని లేట్ అవుతుంది. మా వారికి ఇవాళ మధ్యాహ్నం క్యారేజ్ ఇచ్చే పని తెప్పిద్దామని మా అమ్మాయికి క్యారేజ్ పంపించాను అనుకున్నాను. కానీ ఇవాళ ఏ పని కాలేదు, వంటలన్నీ అట్టనే ఉన్నాయి, వంట పని కాలేదు. ఇప్పుడైతే వంట ఏం చేయాలో అర్థం కాలేదు. అందుకని చెప్పేసి మా వారైతే ఉల్లగడ్డలు తీసుకొచ్చాడు, కేజీ ఉల్లగడ్డలు. ఇవైతే ఉడకబెట్టి తాలింపే తాలింపేసి రసం పెడదామని చెప్పేసి, అంటే వంటలు ఉల్లగడ్డలు ఉడకబెట్టి తాలింపేసి రసం పెడదాం అనుకుంటున్నాను. ఈ ఉల్లగడ్డలు అయితే కట్ చేసి శుభ్రంగా ముందు ఉల్లగడ్డలు కడుక్కొని పైన మట్టి అంతా కట్ చేసేసి ఇలా కట్ చేసేసి పొయ్యి మీద వేసుకుందాం. మళ్ళీ వంట ఉల్లగడ్డలు చూస్తున్నారు కదా, ఉల్లగడ్డలు ఉడకబెట్టి తాలింపేసి దానికి సరిపడా నీళ్ళు అయితే పోసేసేసి ఉల్లగడ్డలు మునిగే మునిగే నీళ్ళు పోసి పొయ్యి మీద పెట్టేసేద్దాం. తర్వాత బియ్యం కడిగి ఒక పొయ్యి మీద పెడదాము. మనం బియ్యం వండటానికి పోసేటప్పుడు ఒకసారి చాట్లో పోసి చెరుక్కోండి. ఎందుకంటే నిన్న బియ్యంలో పురుగు వచ్చిందని నాకు నిజంగా ఆశ్చర్యం వేసింది. ఎప్పుడూ లేనిది నిన్న బియ్యంలో పురుగు వచ్చిందని చెప్పేసి నేనైతే ఇలా శుభ్రంగా చెరిగి ఎక్కడన్నా బియ్యం అడుక్కు వచ్చేసరికి ఏమైతే అంటే పురుగు తుట్టు పురుగుల తుట్టు అనేది వస్తుంది. ఎందుకంటే మనం ఒక్కోసారి తెలియకుండానే మనం తడి చేతులు అవి పెడుతుంటాం కాబట్టి పురుగులు వస్తుంటాయి. అందుకని అడుక్కు వచ్చిన బియ్యాన్ని ఎప్పుడైనా సరే చెరిగి వేసుకోండి. గిన్నెలో వేసుకున్నాం. ఓ పొయ్యి మీద అన్నం, పొయ్యి మీద ఉల్లగడ్డలు ఉడుకుతున్నాయి. ఇంకో పొయ్యి మీద మనం అన్నం అయితే పెట్టేసుకున్నాం కదా, అవి ఉడుకుతూ ఉంటాయి. ఇంకో పని ఇంకో మనం మన పని మనం చేసుకుందాం.
ఇప్పుడు నేను టమాటా రసం ఎలా చేస్తాననేది చూపిస్తాను, చూసేయండి. చాలా రుచిగా ఉంటాయండి టమాటా రసము, ఒకసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడైతే ఒక స్పూన్ మిరియాలు తీసుకున్నాం కదా, అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా తీసుకోవాలండి. చాలా రుచిగా ఉంటుందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి.
పది వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను.
ఇప్పుడైతే చింతపండు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను. ఈ చింతపండు శుభ్రంగా కడుక్కొని ఇలా గిన్నెలో నానేసుకొని కొంచెం వాటర్ అయితే పోసుకుందాం. సింపుల్గా చూపిస్తానండి. దీంట్లో ఏంటంటే అన్నీ కలిపి చూపిస్తున్నాను కాబట్టి కొంచెం కొంచెం అంటే సింపుల్గా మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నాను, చేసుకోండి. ఇప్పుడు జీలకర్ర మిరియాలను అయితే కచ్చా తెల్లగడ్డలు కచ్చాపచ్చాగా దంచుకోవాలా. దంచుకున్న తర్వాత చూపిస్తా. ఈ లోపల అన్నం ఉల్లగడ్డలు అయితే ఉడికిపోతాయి. మనము ఇప్పుడు ఉల్లగడ్డలు ఉడికేటప్పుడు కొంచెం సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలండి. ఇప్పుడైతే ఉల్లగడ్డలు ఉడికిపోయినాయి, ఇలా తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు గిన్నె పొయ్యి మీద పెట్టే రసానికి ఇందా చూపి ఇందా చూపించాను కదా చింతపండు, ఆ చింతపండు అయితే రసం చేసి గిన్నెలోకి ఇలా తీసుకున్నాం కదా. మనం మసాలా కూడా ఇలా కచ్చాపచ్చా దంచేసుకున్నాం కదా. ఇప్పుడు తాలింపు ఎలా వేస్తాను చూపిస్తాను. దాంట్లో ఒక టమోటా, ఒక పెద్ద టమోటా ఇలా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు గిన్నెలో నూనె వేసుకుందాం సరిపడా. సింపుల్గా చూపిస్తానండి రసము ఉల్లగడ్డ తాలింపు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే నూనె కాగింది కదా, కొంచెం ఆవాలు వేసుకోవాలి. తర్వాత మూడు ఎండుమిరపకాయలు, అవి వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసి కలబెట్టి కట్ చేసుకున్న టమాటాలు ఉన్నాయి కదా, టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసిన తర్వాత టమాటాలు మగ్గడానికి కొంచెం సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. ఇవి బాగా కలబెట్టేసేసి మూత పెట్టేసేద్దాం. ఇలా పెడితే టమాటాలు బాగా గుజ్జు కావాలా, మనం చింతపండు రసం పోసుకోవాలంటే టమాటాలు గుజ్జు అయ్యేదాకా మగ్గించుకుందాం. టమాటాలు అయితే గుజ్జు అయిపోయినాయి కదా, చూస్తున్నారు కదా, టమాటాలు టమాటాలు గుజ్జు అయితే అయిపోయింది. ఇప్పుడైతే మనం చింతపండు రసం తీసి పెట్టుకున్నాం కదా, ఈ రసం అయితే పోసేసుకుందాం. టమాటాలు బాగా గుజ్జు అయిన తర్వాత ఈ రసం పోసేసుకోవాలి. చూసుకొని పులుపు ఉప్పు చూసుకొని నీళ్ళు అయితే పోసుకోండి. అంటే మనం కొంచెం పుల్లగా ఉన్నాయి కాబట్టి ఉప్పు సరిపడా రుచికి సరిపడైతే వేసుకోవాలి. మళ్ళీ కొంచెం వాటర్ పోసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసి మరిగించుకుందాం. అన్నం కూడా ఉడకొచ్చింది. పన్నెండు కల్లా మా అమ్మాయికి బాక్స్ రెడీ చేయాలి కాబట్టి ఇవాళ ఇలా వీడియో చేయాల్సి వస్తుంది. ఇంకొంచెం ఉడకాలి అన్నం అయితే. ఇప్పుడైతే రసం తెల్లుతున్నాయి కదా, రసం తెల్లే రసంలో ఇలా మనం దంచి పెట్టి రెడీ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, రసం మసాలా వేసేసుకోవాలి. పెట్టాలి. మసాలా వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు తెల్లనిస్తే సరిపోద్ది. సిమ్లో పెట్టేసేసి ఇప్పుడు చారు అయితే రెడీ అయిపోయినాయండి, అన్నీ సరిపోయినాయి. చారు కాగిపోయినాయి కదా. మసాలా వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి తెల్లించుకోవాలన్నాం కదా, చారు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం ఆపేటప్పుడు కొంచెం కొత్తిమీర కట్ చేసి వేసుకోవాలి. రెబ్బల కరివేపాకు, కరివేపాకు ఇలా తుంచి వేస్తే మంచి సువాసన వస్తాయి, అందుకనేది ఇలా తుంచి వేయండి. ఇప్పుడైతే చారు కింద ఆపేద్దాం. అయిపోయినాయి, రెడీ అయిపోయినాయి. చారు అయితే సూపర్గా ఉన్నాయండి. రసం టమాటా రసం అంటారు దీన్ని. ఈ టమాటా రసము మీరు ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటాయి. ఇప్పుడైతే మూత పెట్టేసేద్దాం ఆపేసి. ఇప్పుడు ఉర్లగడ్డ తాలింపు ఎలా ఎలా చూపిస్తా. ఇది బాండి పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, ఉర్లగడ్డ తాలింపుకి ఉడకబెట్టిన ఉర్లగడ్డలు ఇప్పుడు నూనె అయితే వేసుకున్నాము.
మేము చెనక్కాయ నూనె వాడతాం, పామ్ ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ ఏది వాడమండి, చెనక్కాయ నూనె వాడతాము. ఇప్పుడైతే నూనె కాగిపోయింది కదా, తాలింపు గింజలు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. తెల్లగడ్డలు, కొంచెం కరివేపాకు. ఉల్లగడ్డలు ఉడకబెట్టిన ఉల్లగడ్డలు చూసారా, ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది, పెద్ద పెద్ద గడ్డలు కట్ చేసుకుంటే అంత బాగుండదు. అంటే మా అమ్మాయి మా అమ్మాయికి సన్నగా కావాలంట ఉల్లగడ్డలు, అందుకనేది సన్నగా కట్ చేశాను నేను. ఇప్పుడైతే తాలింపు వేగిపోయింది కదా, మనం కట్ చేసుకున్న ఉల్లగడ్డ ముక్కలు వేసేసుకున్నాం. ఉల్లగడ్డ ముక్కలు వేసిన తర్వాత బాగా కలబెట్టాలి. ఒక పది నిమిషాల సేపు మోయనమైన మంట పెట్టేసి బాగా కలబెట్టాలండి. కారం వేసేది కూడా చూపిస్తాను. ఉల్లగడ్డ తాలింపు చూసారు కదా, కొంచెం రంగు మారితే చాలు ఇలా వచ్చేస్తుంది. మాకు ఇలా గుజ్జు గుజ్జుగానే ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడైతే కారం వేసేసుకుందాం, తెల్లగడ్డల కారం. చూసారు కదా, నేనైతే తెల్లగడ్డల కారం వేస్తాను. నేనైతే ఒకటిన్నర స్పూన్ కారం వేసాను. మీరు తినేంత మీరు వేసుకోండి. కొంచెం కారం తక్కువ తినే వాళ్ళు కూడా ఉంటారు కదా, దాన్ని బట్టి చెప్తున్నాను నేను. ఇది కూడా సరిపోయేటట్లేదు, అవన్నీ సరిపోయింది లేదు, కొంచెం కారం పడుతుంది, ఉప్పు సరిపోయింది కానీ చప్పగా ఉంది. ఏ కూర అయినా సరిపడా కారం ఉంటేనే రుచి ఉంటుంది. కారం వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు పెద్ద మంట పెట్టేసి కారం పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలా. చూసారు కదండి, ఇవాళ అయితే నేను రసం, ఇవాళ అన్నము, టమోటా రసము, ఉడకబెట్టిన ఉల్లగడ్డల తాలింపు. ఇంకా వంట అంటే తెలిసిందే కదండి, ఇంకా వంట పని అంతా అయిపోయింది. ఇవాళ అయితే మాత్రం మా అమ్మాయికి అయితే ఇంకా బాక్స్ రెడీ చేసి పంపించేసివే. చూసారు కదా నేను చేసిన టమోటా రసము, ఉల్లగడ్డ తాలింపు. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. కనిపిస్తుందా? ఇలా వస్తుంది ఉల్లగడ్డ తాలింపు రెడీ అయిపోయింది. ఇంకా ఆపేయడమేనండి, ఆపేసాను. కూర అయితే సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. టమోటా రసం కానీ, ఉల్లగడ్డలు ఉడకబెట్టిన తాలింపు కానీ, రసము ఉల్లగడ్డ తాలింపు అన్నంలో సూపర్గా ఉంటుందండి. ఇదండి మా వంట ఇవాళ. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.